హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ప్రేమపీఠం కథ తర్వాత భాగం తెలుసుకుందాం. అమృత వ్యాఘ్రమూర్తి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఆయన పిల్లల కోసం బ్రతకటం, పిల్లల కోసం జీవితం ధారపోయటం అలాంటి ఊహలేమీ లేవు. ఆయన వ్యాపారం ఒక పక్క మూడు పువ్వులు ఆరు కాయలుగా కొనసాగుతోంది. ఆయన వ్యక్తిగత జీవితానికి చాలా కట్టుదిట్టంగా కంచెవేసి ఎవరినీ దాన్ని దాటనీయడు. ఉద్యోగం కోసం అమృత సర్టిఫికెట్లు చూపించబోతే వద్దన్నాడు. అమృత తల్లిని కోడలికి సాయంగా ఉంటుందని కొడుకు ఇంట్లో పెట్టేశాడు. అమృత కోసం ప్రత్యేకంగా ఒక ఇల్లు అద్దెకు తీసుకున్నాడు. అమృతని మోడలింగ్కి పంపాడు. అమృత మోడలింగ్ కాంట్రాక్టులు పెరుగుతున్నాయి, డబ్బు వస్తోంది. అమృత పేరు మీద బ్యాంక్ అకౌంట్స్ పెరుగుతున్నాయి. కానీ క్రమంగా అమృతకి తన జీవితం ఏమిటో అర్థం కాకుండా పోయింది. అమృత తల్లి చనిపోయింది. తన జీవితం ఒక బొమ్మలా అయింది. దానికి చలనం తెప్పించే కీ వ్యాఘ్రమూర్తి జేబులో ఉంది. ఈ ప్లెజర్ ఐలాండ్కి రావాలని తనకేమాత్రం సరదా లేదు. ఎక్కడికి వెళ్ళినా స్వేచ్ఛ లేకపోవడం వల్ల ఆనందమే ఉండదు. ఆయన కోసం వేచి చూస్తూ రూమ్లో ఉండాలి. ఆయన వస్తే ఆయనకి ఆనందం ఆయన కోరుకున్న తీరులో అందివ్వాలి. అమృతకి రాను రాను ఇది నరకంగా ఉంది. 20 రోజుల క్రిందట తనకి మేకప్ చేసే రీతు బ్రెయిన్ ఫీవర్తో చనిపోయింది. ఆ దుఃఖంలో తనకి స్వాంతనే లేదు. ప్లెజర్ ఐలాండ్ టికెట్ కొన్నాడు కాబట్టి వెళ్ళి తీరాలి. ఆయన హుకుం. కాదనే సాహసం లేదు. తప్పనిసరిగా బయలుదేరి వచ్చింది. ఆయనకి హార్ట్ అటాక్ వచ్చిందంటే తనకి రవ్వంత కూడా దుఃఖం కలగలేదు. ఆందోళనతో ఎక్కడో ఆంతర్యంలో మారుమూల ఒక ఆశాకిరణం తళుక్కుమంది. ఆయన జీవితం చాలిస్తే తనకి బంధ విముక్తి. కానీ ఆయన కోలుకున్నాడు. ఆయన ఒకసారి తాగి తనని తల్లి అనుకుని మాట్లాడితే అమృత దిండు పెట్టి ఎడాపెడా కొట్టింది. ఆ క్షణంలో ఆయనని చంపేయాలనిపించింది. అమృత జీవితంలో ఎవరైనా అమృతమూర్తి అంటే అది ఒక్క తల్లే. ఆమె ఎన్ని బాధలు పడిందో, తన కోసం ఎన్ని విషయాలు ఓర్పు పట్టిందో అమృతకి తెలుసు. అమృతకి క్రమంగా వ్యాఘ్రమూర్తి మీద కంటే అంతులేని అసహ్యం తన మీద తనకి కలగసాగింది. ఈ దొంగ బతుకు నేను అసలు ఎందుకు బతకాలి అనుకోసాగింది. మాటి మాటికి చిక్కి శల్యమైన తల్లి మొహమే గుర్తుకు వస్తోంది. నా దగ్గరకు తెచ్చుకుంటే అమ్మ తప్పకుండా బ్రతికేది అనుకునేది.
అమృతకి ఏడుపు వచ్చేస్తోంది. అది కట్టలు తెంచుకున్న ప్రవాహంలా ఉంది. కరువు తీరా ఏడుస్తోంది. వెక్కిళ్ళు వస్తున్నాయి, ఆగడం లేదు. చేయి నోటికి అడ్డం పెట్టుకుని ఏడుస్తోంది. అయ్యయ్యో అదేమిటండి అని వినిపించింది. అమృత తలెత్తి చూసింది. ఎదురుగా మోహన్ నిలబడి ఉన్నాడు. అమృత కళ్ళు ఎర్రబడి ఉన్నాయి. What happened ఆదుర్దాగా అడిగాడు. ఏం లేదు అంది. ఏం లేదా? అతను ఏదో అనబోయి ఆగిపోయాడు. కూర్చోండి సంతోషంగా అంది. ఆమె సంతోషం వానలో మెరిసిన ఎండలా ఉంది. మీరు నన్ను వదిలేసి వెళ్ళిపోయారని అనుకున్నాను అంది. నేను వస్తానని చెప్పాను కదా, మా మేడం లంచ్లో నన్ను కూడా వాళ్ళందరితో పాటు పార్టిసిపేట్ చేయమన్నారు. అందుకని బలవంతంగా ఉండవలసి వచ్చింది. అందుకే వెంటనే రాలేకపోయాను. మీరు భోజనం చేశారా? ఆమె లేదన్నట్లు తలాడించింది. రండి భోంచేద్దురుగాని అన్నాడు. వద్దు, నాకు ఆకలిగా లేదు. మీరు ప్రొద్దున బ్రేక్ఫాస్ట్ కూడా వదిలేశారు. రండి ప్లీజ్ అతను బలవంతం చేశాడు. అమృత లేచి రాక తప్పలేదు. ఇద్దరు వచ్చి అక్కడ బోట్ రెస్టారెంట్లో కూర్చున్నారు. ప్రేమపీఠం కుడివైపున దోవకి కొద్ది గజాల్లో ఆర్టిఫిషియల్ సరస్సులో ఈ బోట్ రెస్టారెంట్ ఉంది. మోహన్ ఆర్డర్ ఇచ్చాడు. ఎందుకంత బాధపడ్డారు ఇంత క్రితం అని అడిగాడు మోహన్. అమృత మొహం ఏడుపుతో కమిలిపోయింది. మా అమ్మ గుర్తుకు వచ్చింది అంది. ఆమె ఎక్కడున్నారు, ఏం చేస్తుంటారు అని అడిగాడు. లేదు, చచ్చిపోయింది అంది. భోజనం వచ్చింది. అలా ఇంకెప్పుడు ఏడవకండి, ప్లెజర్ ఐలాండ్ పేరు మార్చుకోవలసి వస్తుంది అన్నాడు. అన్నం తింటున్న అమృత పక్కున నవ్వింది. ఆమెకి పొలమారింది. ఆ జాగ్రత్త, అతను మంచినీళ్ళిచ్చాడు. అమృతకి ఎంతో హాయిగా ఉంది. తన పక్కన తన వయసుకి ధీటు అయిన వ్యక్తి ఉండడంతో ఆనందం ఒక సుగంధ పరిమళంలా ఆమె మనసుని ఆవరిస్తోంది. రైలు కూత శబ్దం వినిపించడంతో అరవింద్ ఉలిక్కిపడి లేచాడు. దూరం నుంచి ఎదురుగా ట్రైన్ వస్తోంది. ప్లెజర్ ఐలాండ్లో కాలినడకన తిరగలేని ప్రయాణికుల కోసం ఒక ట్రైన్ ఉంది. ఆ ట్రైన్ భూమి మీద 6 అడుగులు ఎత్తున ఉన్న పట్టాలపై ప్రయాణిస్తుంది. అతని ఒడిలో భారతి ఒదిగిపోయినట్టుగా తల ఆనించి గాఢనిద్రలో ఉంది. భారతిని చూసి నివ్వెరపోయాడు. ఒక్క క్షణం వెంటనే ఆమెను రెండు చేతులతో లేవదీయబోయి గాఢనిద్రలో భారంగా ఉన్న ఆమెను చూసి మళ్ళీ ఆ ప్రయత్నం విరమించుకున్నాడు. ఆమె ముఖం అతని పొట్టకు ఆని ఉంది. ఆమె చెయ్యి ఆసరా కోసం అన్నట్లు అతని నడుం చుట్టూ వేసి ఉంది. అరవింద్కి ఎలాగో అనిపించింది. నిద్రలో భారతి ముఖం అనిర్వచనీయమైన ఆనందప్రదమైన సుందర దృశ్యంలా ఉంది. ఆమె ముఖం మీదికి పూర్ణచంద్రుడిని సగభాగం కప్పేసిన నల్లటి మేఘంలా ఉంది.
ట్రైన్ దిగి వస్తున్న ప్రయాణికుల హడావిడికి భారతికి కూడా మెలకువ వచ్చి కళ్ళు విప్పింది. ఆమె కళ్ళు తెరవగానే అరవింద్ కొద్దిగా తలదించి ఆమెనే చూస్తున్నాడు. ఇద్దరూ అతి దగ్గరగా ఉన్నారు. భారతి కళ్ళల్లో అతన్ని చూడగానే మధురమైన దరహాసం కళ్ళల్లో వెన్నెలలా తొంగి చూసింది. గాఢనిద్రలో బడలిక వదిలించుకొని తేటగా మారిన కళ్ళు మానస సరోవర అందాలని ఏ భావమూ లేని నిశ్చల ప్రశాంతతని నింపుకొని ఉన్నాయి. ఒక్క అరక్షణం ఇద్దరు ఒకరి నుంచి ఒకరు చూపు విడదీయలేనట్లుగా ఉండిపోయారు. భారతికి ఒంటి మీదికి స్పృహ వచ్చింది. తన చెంప అతని పొట్టకి ఆని ఉంది. తన చెయ్యి అతని నడుం చుట్టూ పెనవేసి ఉంది. ఉలిక్కిపడినట్లుగా ఒక్కసారిగా లేచి కూర్చుంది. ఆ లేవడంలో ఆమె తూలి పడబోయింది. అరవింద్ చప్పును చేయి వేసి ఆపుచేశాడు. I am sorry అస్పష్టంగా అంది. ఇద్దరూ మొహమాటంగా కాస్త దూరం జరిగి తమ మధ్య అనుకోకుండా చెదిరిపోయిన హద్దుని మళ్ళా ప్రతిష్ఠిస్తున్నట్లు కూర్చున్నారు. హలో, ఒక అమెరికన్ దగ్గరికి వచ్చాడు. అరవింద్ తలెత్తి అతని వైపు చూశాడు. వచ్చినది నడువయసు దాటిన పెద్దాయన. హలో అన్నాడు అరవింద్. I am recording my Indian impressions. You are a nice couple అంటూ ఒక ఫోటోగ్రాఫ్ ఇచ్చాడు. అది చూసి అరవింద్ నిరుత్తరుడయ్యాడు. అది ఏమిటా అని భుజం అతని వైపు వంచి చూస్తున్న భారతి కూడా గతుక్కుమంది. ఆ ఫోటో అరవింద్ తల వెనక్కి ఆనించి నిద్రపోతుంటే భారతి అతని ఒడిలో ఒదిగిపోయి అతని నడుం చుట్టూ చేయి వేసి గాఢ నిద్రలో ఉన్న దృశ్యం. It is lovely no? Shall I take one copy with me? అతను మర్యాదగా ఇష్టంగా అడుగుతున్నాడు. కాపీ వెనుకే అతను నెగటివ్ కూడా జతచేసి ఇచ్చాడు. అరవింద్ భారతి వైపు చూశాడు. భారతి మాట్లాడలేనట్లు కంగారుగా తలదించుకుంది. Shall I have it? అతను ఇంకోసారి రిక్వెస్ట్ చేశాడు. అరవింద్ భారతిని తగ్గు స్వరంతో అడిగాడు. ఇవ్వమంటారా? నాకు తెలీదు అంది స్పష్టంగా. అతను నెగటివ్ అందుకుని క్షణంలో కాపీ తీసుకుని నెగటివ్ అరవింద్కి ఇచ్చేసి కరచాలనం చేసి thank you అన్నాడు. బై బ్యూటిఫుల్ లేడీ చిరునవ్వుతో అనేసి వెళ్ళిపోయాడు. అరవింద్ భారతి సీరియస్గా వెళుతూ వస్తున్న ప్రయాణికులను చూస్తున్నారు. అరవింద్ కళ్ళు చూస్తుండగానే చురుగ్గా అయినాయి. అదిగో దివ్య చటుక్కున లేచాడు. ఎక్కడా? భారతి కంగారుగా అడిగింది. తరువాత భాగం రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.